Vallabhaneni Vamsi కేసులో విజయవాడ పోలీసులు ఒక పెద్ద తప్పిదం చేశారు. ఇప్పుడు ఆ తప్పిదంతో ఈ కేసులో ఎట్లా ముందుకు వెళ్ళాలి అని తలగోక్కుంటున్నారు. ఏమిటా తప్పిదం అంటే, వల్లభనేని వంశీని ఈ నెల పదమూడవ తేదీన హైదరాబాద్లో అరెస్ట్ చేశారు విజయవాడ పటమట పోలీసులు. Additional D C P law and order Gunnam Ramakrishna గారట, ఈయన ఆధ్వర్యంలో ఈ అరెస్ట్ జరిగింది. హైదరాబాద్లో మైహోమ్ భుజా అపార్ట్మెంట్స్లో ఉంటారు Vallabhaneni Vamsi. అక్కడ అరెస్ట్ చేశారు ఆయన ఇంట్లో. మామూలుగా అరెస్ట్ చేసినప్పుడు ఎవరినైనా ఇమ్మీడియట్గా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ని సీజ్ చేస్తారు, స్వాధీనం చేసుకుంటారు. ఎస్పెషల్లీ మొబైల్ ఫోను, అది కాకుండా ఐప్యాడ్ కానీ ల్యాప్టాప్ కానీ ఇతరత్రా ఉండేటువంటి అన్ని ఎలక్ట్రానిక్ డివైసెస్ని పోలీసులు స్వాధీనం చేసుకుంటారు ఆన్ the spot. ఎందుకంటే ఎవిడెన్స్ అంతా కూడా ఇటీవల కాలంలో మొబైల్ ఫోన్లోనే ఉంటుంది, అందరికీ తెలుసు. ఎస్పెషల్లీ Vallabhaneni Vamsi కేసులో ఇది చాలా క్రూషియల్. ఎందుకంటే ఆయన మీద పెట్టిన కేసు ఏమిటి, Gannavaram TDP ఆఫీస్ మీద దాడి జరిగిన సంఘటనలో ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నాడో ముదునూరి సత్యవర్ధన్ అనేటువంటి కంప్యూటర్ ఆపరేటర్ Gannavaram TDP ఆఫీసులో, అతన్ని బెదిరించి హనుమాన్ జంక్షన్ హైదరాబాద్ విశాఖపట్నం తిప్పి హైదరాబాద్ తీసుకెళ్ళినప్పుడు వల్లభనేని వంశీని ఆయన ఇంట్లో కల్పించి ఇతన్ని బెదిరించి లేక ప్రలోభపెట్టి అంతకుముందు ఇచ్చిన ఫిర్యాదుని విత్డ్రా చేసుకునేట్టుగా చేశారు. ఇది కేసు. అంటే ఇప్పుడు Vallabhaneni Vamsi ఆ సత్యవర్ధన్ని బెదిరించాడు లేక భయపెట్టాడు అని చెప్పడానికి ఆధారాలు కావాలి. ఆధారాలు ఎట్లా దొరుకుతాయి? హనుమాన్ జంక్షన్ నుంచి హైదరాబాద్ తీసుకెళ్లారు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. హైదరాబాద్ తీసుకెళ్ళి Vallabhaneni Vamsi ఉంటున్నటువంటి My Home భూజా అపార్ట్మెంట్స్లో ఆయన ఇంటికి తీసుకెళ్లారు. ఇది ఎట్లా ప్రూవ్ కావాలి? ఒకటి, ఫోన్ కాల్స్ ఉండి ఉండాలి వంశీకి అతని అనుచరులకి మధ్య, ఇట్లా తీసుకొస్తున్నాం సత్యవర్ధన్ని అని. హనుమాన్ జంక్షన్లో తన అనుచరులకు ఫోన్ చేశాడా? విశాఖపట్నంలో తన అనుచరులకు ఫోన్ చేశాడా? విజయవాడ తన అనుచరులకి ఎవరెవరికి ఫోన్ చేశాడు ఈ వ్యవహారానికి సంబంధించి? ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయాలి పోలీసులు. ఎస్టాబ్లిష్ చేయాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర మొబైల్ ఫోన్ ఉండాలి. అసలు చిన్న చిన్న కేసుల్లోనే, ఈ సోషల్ మీడియా పోస్టులు పెట్టే కేసుల్లోనే ఎవరినైనా పోలీసులు అదుపులోకి తీసుకున్న వెంటనే వాళ్ళ ఫోన్ లాగేసుకుంటారు. చాలాసార్లు చూసాం మనం. అట్లాంటిది ఇంత సీరియస్ కేసులో, ఇది కిడ్నాప్ కేసు, అంతేకాదు ఇది అబ్స్ట్రక్టింగ్ జస్టిస్ కింద కూడా వస్తుంది. అంటే న్యాయ ప్రక్రియను అడ్డుకోవటం అన్నమాట. అతను ఫిర్యాదు ఇస్తే మళ్ళీ అతని చేత నేను ఇచ్చిన ఫిర్యాదు తప్పు అని చెప్పి చెప్పించటం. సో ఆ రకంగా ఇది చాలా సీరియస్ కేసు. ఇటువంటి సీరియస్ కేసులో వంశీ మొబైల్ ఫోన్ని స్వాధీనం చేసుకోవాలి పోలీసులు. అప్పట్లో పోలీసులు ఏం చెప్పారు? పోలీసులు అక్కడికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పిన తర్వాత మీరు రెడీ అయ్యి రండి అని అంటారు కదా, అప్పుడు దాదాపు నలభై ఐదు నిమిషాలు తీసుకున్నాడు తన బెడ్రూమ్లోకి వెళ్ళి వంశీ అని చెప్పారు. ఆ బెడ్రూమ్లోకి వెళ్ళినప్పుడు ఏం చేశాడో తెలియదు. ఆయన తన మొబైల్ ఫోన్ని, ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని ఎక్కడ పెట్టాడో, ఎవరికి ఇచ్చాడో ఏమీ తెలియదు. మామూలుగా అయితే పోలీసుల బాధ్యత అక్కడికక్కడే వెంటనే అడిగి తీసుకోవడం అనేది. ఒకవేళ ఆయన నా దగ్గర లేదు అంటే అప్పుడే వెతకాల్సింది ఇంట్లో. అవేమీ చేయకుండా వెనక్కి వచ్చారు. Vallabhaneni Vamsi ని తీసుకుని వచ్చారు. ఆయన్ని తర్వాత జడ్జి ముందు ప్రవేశపెట్టి రిమాండ్కి పంపించారు. బాగానే ఉంది. ఇప్పుడు సమస్య ఏమిటంటే కనీసం ఆయన ఫోన్ కూడా దొరకడం వల్ల. ఇందుకోసం అట ఇప్పుడు రెండు ప్రత్యేక టీముల్ని హైదరాబాద్ పంపించారట, ఈయన ఫోన్ ఎక్కడుందో వెతకండి అని. అయినా ఇంతవరకు దొరకల. పదమూడవ తేదీ ఆయన అరెస్ట్ చేస్తే ఇవాళ ఇరవైవ తేదీ, ఇప్పటి వరకు కూడా Vallabhaneni Vamsi ఫోన్ ఆచూకీ దొరకల. దీంతో పోలీసు ఉన్నతాధికారులు తలపట్టుకుంటున్నారట ఈ కేసులో ఎట్లా ముందుకు వెళ్ళాలి అని. సీనియర్ అఫీషియల్స్ సీరియస్ కూడా అయ్యారట. దీని మీద ఒక ఎంక్వైరీ కూడా ఆదేశించారట. ఎక్కడ జరిగింది పొరపాటు, ఎవరు బాధ్యులు దీనికి, ఎందుకని ఫోన్ స్వాధీనం చేసుకోలేదు అనే విషయాల లోతులోకి వెళ్ళడానికి. ఇప్పుడు విజయవాడ జైల్లో ఉన్నాడు Vallabhaneni Vamsi. ఆయన్ని మా కస్టడీకి ఇవ్వండి అని చెప్పి పిటిషన్ వేశారు విజయవాడ పోలీసులు. ఆయన ఏమంటాడు, నేను ఎందుకు ఇప్పుడు మీకు కస్టడీలోకి, నేను కొత్తగా చెప్పాల్సిన విషయాలు ఏమీ లేవు, ఆ సత్యవర్ధన్ అనే అతను మీ దగ్గరే ఉన్నాడు, అతను అడిగి తెలుసుకోండి, అంతేకాదు నా డివైసెస్ మీకు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు రాజ్యాంగం ప్రకారం అన్నాడు. కానీ నేను క్రాస్ చెక్ చేశాను, భారతదేశంలో ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర మొబైల్ ఫోను, ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని స్వాధీనం చేసుకునేటువంటి హక్కు పోలీసులకు ఉన్నది. అయితే ఆ మొబైల్ ఫోన్ను కానీ లేక ల్యాప్టాప్ను కానీ ఐప్యాడ్ని కానీ ఏది స్వాధీనం చేసుకున్నా వాటిని వాటిల్లో నుంచి డేటాని మాత్రం వాటిల్లో నుంచి డేటాని రికవరీ చేయాలంటే మాత్రం వారెంట్ కావాలట. అంటే మేజిస్ట్రేట్ గారిని అడిగి వారెంట్ తెచ్చుకోవాలి. మేము ఈ డేటా రికవరీ చేస్తేనే ఈ కేసులో ముందుకు వెళ్ళగలం, వాస్తవాలను తెలుసుకోగలం, ఇన్వెస్టిగేషన్ చేయగలం అని కన్విన్స్ చేస్తే మేజిస్ట్రేట్ గారు వారెంట్ ఇస్తాడు. అప్పుడు పోలీసులు ఆ మొబైల్ ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ ఐప్యాడ్ కానీ వాటిని ఓపెన్ చేసి అందులో ఉన్న వివరాలను రాబట్టచ్చు. ఇప్పుడు అందులో వివరాలు ఏమీ తెలియకపోవడం చేత పోలీసులకి వాళ్ళు ఏది ఎస్టాబ్లిష్ చేసేటువంటి పరిస్థితుల్లో లేకపోవడం చేత సహజంగానే వంశీ మంకుపట్టు పడతాడు. నాకు తెలియదు ఎక్కడుందో ఫోను, లేదు అనే మాట చెప్తాడు. ఇదంతా ఉద్దేశపూర్వకంగా జరిగిందా, పోలీసుల్లో కొందరు కావాలని వంశీకి ఈ విషయంలో సహకరించారా అనే విషయాలు తెలియదు. కానీ ఈ విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవడానికి ఒక ఎంక్వైరీని వేశారు అని తెలుస్తోంది. మరి ఆ ఎంక్వైరీలు ఏం బయటపడతాయో తెలియదు ఒకటి. రెండవది, ఇంత కీలకమైన కేసులో ఒక రకంగా కూటమి ప్రభుత్వానికి ప్రతిష్టాకరమైన ఈ కేసులో వంశీ ఫోన్ దొరకపోవడం చేత కేసులో ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుందా అనేటువంటి ప్రశ్న వస్తోంది ఇప్పుడు. మరి పోలీసులు ఏం చేస్తారో, పొలిటికల్ లీడర్షిప్ ఏం చేస్తుందో చూడాలి.